నమస్కారం. Simon go back, Simon go back అంటూ భారత స్వాతంత్ర సమరంలో ఒక సమరయోధుడు స్వరాజ్యం కోసం శ్రమించి స్వరాజ్యం పత్రికతో కూడా విఖ్యాతుడైనటువంటి విఖ్యాత రాజకీయ నీతిజ్ఞుడు అని చెప్పచ్చు. నేటి అరాచకీయవాదుల మధ్య ఎంతో ఆదర్శవాదిగా గుర్తుంచుకోవాల్సినటువంటి విశిష్ట వ్యక్తిత్వశీలి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు. ఆయన జయంతికి సహృదయ నివాళి అర్పిస్తూ, ఆయన పంతొమ్మిది వందల ప్రముఖమైనటువంటి యాభై ఏడులో నుంచి ఇరవై ఐదు నుంచి మనకి భౌతికంగా లేకున్నా విలక్షణమైనటువంటి ఆయన యొక్క పోరాట పటిమ, న్యాయశీలత, తెలుగువారికి ఉండవలసినటువంటి తెగింపుని, తెలివి ధనాన్ని రెండిటిని కూడా చూపించినటువంటి ఆంధ్రకేసరిగా ఎప్పటికీ చిరస్మరణీయుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఎందుకంటే రాజకీయ నీతిజ్ఞుడిగా, న్యాయవాదిగా మద్రాసు నగరంలో ఎంతో సుసంపన్నంగా బతికిన ఆయన చివరికి తనదంటూ ఒక రూపాయి కూడా ఉంచుకోకుండా అన్ని దాన ధర్మాలు చేసి ప్రజా శ్రేయస్సు కోసం శ్రమించినటువంటి ఒక విశిష్ట రాజకీయ నీతిజ్ఞుడు, వ్యక్తిత్వశీలి, నైతిక వర్తన న్యాయ నిపుణుడు అని చెప్పవచ్చు. ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఘనత కూడా ఆంధ్ర ఆంధ్రకేసరిది. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆయన రెండుసార్లు, ఒకసారి కూడా కాదు, రెండుసార్లు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి చేసినా కూడా తనకంటూ ఒక్క ఆస్తిని కూడా ఉంచుకోకుండా అంతా సర్వం దారాదత్తం చేసినట్టు విశిష్టశీలి. రాజమండ్రిలో కూడా ఎన్నో ప్రజాహిత కార్యక్రమాలనే కాకుండా ఎన్నో న్యాయ సహాయాల్ని, అలాగే సాంస్కృతిక సుసంపన్నతను, రాజకీయ నీతి నీతిజ్ఞతను పెంచినటువంటి ఒక విలక్షణమైనటువంటి వ్యక్తిత్వశీలి. ఆయన గుర్తుగా మనకి మిగిలేది ప్రకాశం బ్యారేజీ ఉంది. అలాగే విశ్వవిద్యాలయంలో ఉన్న మనకి ఎప్పటికీ కూడా గుర్తుండేటువంటిది ఆ స్వరాజ్య పత్రిక. అంతేకాకుండా అంత నీతి నిజాయితీతోటి అందరికీ కూడా ఇటు న్యాయ సహాయాన్ని, ఇటు ప్రభుత్వ సహాయాన్ని కూడా అందించి తనకు మటుకు ఏమీ మిగుల్చుకోకుండా చివరికి ఆఖరి రోజుల్లో ఐదు రూపాయల కోసం కూడా తన సహాయకుడైనటువంటి తుర్ల తుర్లపాటి కుటుంబరావు గారు ఆయనకి ఉండేవారు. అటువంటి ఆయన దగ్గర తీసుకోవాల్సి వచ్చినటువంటి ఇది అంటే ఆయనలో ఉన్నటువంటి నీతి నిజాయితీకి నిలువెత్తు రూపం అని చెప్పచ్చు, నిలువెత్తు నిదర్శనం కూడా అదే అని చెప్పచ్చు. అంటే రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేసినా కూడా తనకంటూ ఏది మిగిల్చుకోవాలంటే నేటి నాయకులందరికీ కూడా ఒక ఆదర్శశీలిగా ఆయన నుంచి ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. నాయకులందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ప్రజల కోసం, ప్రజా సేవ కోసం అని దిగుతారు, కానీ ప్రజల్ని దోచుకోవడంలో ఉండిపోతారు నేటి నాయకులు. కానీ ఆ రోజు ప్రకాశం పంతులు గారు తనకున్న ఆస్తిని ఎంతో సంపన్నుడే, అటు న్యాయ నిపుణుడిగా సంపాదించిందే కాదు, ఇటు పలు సహాయ కార్యక్రమాల్లో తన యొక్క ఆస్తిని, సొంత ఆస్తిని కూడా అందరికీ కూడా వెచ్చించి ఇచ్చి నిస్వార్థ జీవిగా, నిజాయితీపరుడుగా, ఒక విలక్షణ రాజకీయ నీతిజ్ఞుడిగా వెలిగినటువంటి టంగుటూరి ప్రకాశం పంతులు గారిని ఎప్పటికీ కూడా చిరస్మరణీయని చెప్పుకుంటూ ఆయన పేరుతో ఒక చిత్రాన్ని మనకి విజయచంద్ర నిర్మించింది ఉంది పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అది చాలా విలక్షణంగా కొంత తెలుస్తుంది, కానీ నేటి తరానికి ఆయన గురించి ఇంకా చెప్పవలసింది ఎంతో ఉంది. ఆయన స్వరాజ్య పత్రికే కాదు, ఆ తెలుగుదనాన్ని ఆయన సుసంపన్నం చేసినటువంటి విశిష్టత కానీ అవన్నీ కూడా మనకి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆదర్శ స్ఫూర్తి ఆయనది. అటువంటి ఆ టంగుటూరి ప్రకాశం పంతులు గారిని స్మృతిలో ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.